Hello hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇప్పుడు మొత్తం మా మేము ప్రజెంట్ మేము ఉంటున్న గది ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయన్నమాట ఫుల్గా. అంటే ఈ ఒక్క గదే శుభ్రం చేశాను కాబట్టి సామాన్లు అన్నీ కూడా ఈ గదిలోనే అలా సర్దేశాను. అసలే ఎండాకాలం వస్తుంది కదా, పాముల భయం ఎక్కువ అనమాట మా ఇంటి దగ్గర. ఎందుకంటే మా ఇంటి చుట్టూ పాములే ఉంటాయి, ఇంటి లోపలికి కూడా వచ్చేస్తాయి అనమాట. చాలాసార్లు అలా వచ్చేసింది. కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటే, ఇల్లు ఫ్రీగా ఉంటే ఒకవేళ వచ్చినా కూడా కనిపిస్తుంది కదా అనేసి నేనైతే ఇవన్నీ సర్దుతున్నాను ఇప్పుడైతే. అంటే ఇవన్నీ కొంచెం ఖాళీగా ఉండడానికి, అదే ఖాళీగా ఉండేలాగా సామాన్లన్నీ తీసి వేరే దగ్గర అయితే పెట్టేస్తాను. ఇలా ఇరుగ్గిరుగ్గా ఉంటే ఒకవేళ వచ్చినా కనిపించినా కనిపించదనమాట. అలా అలా అని చెప్పి సామాన్లన్నీ సర్దుతున్నాను. ఇవన్నీ నేను సేల్ చేసే సామాన్లు కూడా ఇక్కడే ఉన్నాయి. మేము పడుకోవడం కూడా ఇక్కడే, ఉండడం కూడా ఇక్కడే ఆల్మోస్ట్. వంట ఒక్కటే వేరే దగ్గర కదా. ఇంకా అలా అని చెప్పి ఇవన్నీ కొంచెం ఖాళీ చేస్తే ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు కూడా ఇటు అటు తిరుగుతుంటారు కదా, ఈ టైంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనేసి నేనైతే అన్నీ సర్దుతున్నాను. వీడియో అయితే మొత్తం చూడండి, మీకైతే నచ్చిద్ది అనేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోద్దు ఫ్రెండ్స్. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను అండ్ అక్కడక్కడ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెడతాను. మీకు చూపిస్తాను. ఇంతకుముందు ఈ గది పక్క గది అనమాట, మొత్తం ఇంటి నిండా సామాన్లే ఉండేవి కదా. సో ఈ మూడు రోజులు బట్టి అయితే ఈ పని చేస్తాను. పైన అయితే అసలేం బాగాలేదు, పడిపోద్ది ఈ వర్షాకాలంకి అయితే ఖచ్చితంగా. ఈ లోపు ఏదో ఒకటి ఆల్టర్నేట్గా చేయాలన్నమాట. ఇంకా మొత్తం అయితే కిందనంతా శుభ్రం చేస్తాను. నిన్న మొన్న రెండు రోజులు బట్టి ఇదే పని. ఇటు పక్కదైతే ఇంకా అలా వదిలేసాను, అది తీయడానికి అవ్వదనేసి సున్నం కొట్టేసాను అనమాట. కిందన వచ్చేసి ఏదో మామూలుగా అలికేసాను పేడతో. ఇంక ఇక్కడ ఉన్నా కూడా చాలా సామాన్లు సర్దిసాను. ఇప్పుడు ఇవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి చూడండి, ఎంత చెత్తగా ఉందో చూసి నవ్వకండి. ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దాలన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ఉన్న సామాన్లు అన్నీ ఖాళీ చేస్తాను. ఇవన్నీ ఇప్పుడు అవతల గదిలో సర్దేయాలి. ఇక్కడ కొంచెం ఖాళీ అవుద్ది, పిల్లలు ఇటు అటు తిరుగుతుంటారు కాబట్టి కొంచెం వాళ్ళకి మనం చూసుకోవాలి కదా, భయమే. ఎందుకంటే అసలే పాముల అడవి లాంటిది మా ఇల్లు. ఇది కూడా నీట్గా కొంచెం అవన్నీ కూడా చాలా లోపల చాలా దారుణంగా ఉండేది, అన్నీ కూడా నీట్గా కొంచెం సర్దేశాను అనమాట. ఇప్పుడు ఇవతల పక్క ఉన్న సామాన్లు కొన్ని కొన్ని అయితే అటువైపు సర్దేయాలి. నేను పార్సల్స్ అవి చేసేటప్పుడు ఈ గది ప్రజెంట్ మేము ఉంటున్న గది కొంచెం ఇరుగ్గా ఉంటుంది అనమాట. ఇంకా అలా అని చెప్పి ఫస్ట్ నేను చేయాలనుకున్నది అయితే ఓన్లీ పార్సల్స్ చేయడానికి ఫ్రీగా ఉండేలాగా, ఆ సామాన్లు పెట్టుకునేలాగా ఈ గది అయితే శుభ్రం చేశాను కాబట్టి ఫస్ట్ అవన్నీ సర్దేస్తున్నాను అనమాట. అంటే నేను సేల్ చేసేవన్నీ కూడా పప్పు దినుసులు ఇవి అవి పార్సల్స్ చేసేటప్పుడు అవతల పక్క కుదరట్లేదు ఇటు అటు నడవడానికి కానీ కూర్చోడానికి కానీ తిరగడానికి అనేసి. సో కాబట్టి ఫస్ట్ అయితే అవే పెట్టేస్తున్నాను ఈ గది ఈ గదిలో. ఇప్పుడైతే కొంచెం పార్సల్స్ అవి చేసుకోవడానికైనా ఎంత టైం అయినా ఇక్కడ అలా చేసుకోవచ్చు. అవతల పక్క ఏంటంటే పార్సల్స్ చేసేటప్పుడు లాస్ట్ పడుకొని ఉంటే దానికి డిస్టర్బెన్స్, అలా లైట్ వేసి ఉంటాం కదా. కాబట్టి ఇప్పుడు అటుపక్క అనుకోండి, ఇది పడుకున్నా సరే అవతల పక్క ఫ్రీగా పార్సల్స్ అవి చేసుకోవచ్చు ఎంత టైం అయినా కూడా. ఇంక ఈ గది కూడా కొంచెం బూజది పట్టేసినట్టు ఉంది, ఇది కూడా శుభ్రం చేస్తున్నాను అనమాట. ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేసి అవన్నీ ఎక్కడక్కడ సర్దేశాను. ఈ వ్లాగ్లో అయితే రెండు రోజుల వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నాను అనమాట. సో అందుకే వీడియో అయితే ఫుల్గా చూడండి. అది శుభ్రం చేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. నేను ఎప్పుడో ఒకసారి శారీ గురించి వీడియో పెట్టాను కదా, నాకు ప్రమోషన్కి వచ్చిన శారీ అనమాట. దీనికి వచ్చేసి నిన్న లైనింగ్ పాడేరెళ్ళి తీసుకొచ్చాను. ఇది దేనికోసము అంటే నాకు ఎందుకో ఈ చీర హాఫ్ శారీకి బాగుంటుందేమో అని అనిపించింది. నేను ఇప్పుడు వచ్చి హాఫ్ శారీస్ కట్టుకోలేదు, కొనుక్కోలేదు, లేదు కూడా నా దగ్గర అప్పటి నుంచి కూడా నాకు. కానీ నాకు హాఫ్ శారీస్ అంటే చాలా ఇష్టం, కొనుక్కోలేదు, కట్టుకోలేదు ఇప్పుడు వచ్చి. కాబట్టి ఇది ఆల్రెడీ ఈ బ్లౌజు స్టిచ్ చేయించేసుకున్నాను నేనే, అంటే నేను స్టిచ్ చేయలేదు, ఉమా అక్క ఉంది కదా, సో అక్క చేత అయితే స్టిచ్ చేయించేసుకున్నాను, శారీ స్టిచ్ చేయించుకున్నాను. కానీ నాకు ఎందుకో ఇది హాఫ్ శారీ లాగా కన్వర్ట్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది. ఇంకా అనిపించిన వెంటనే నేనైతే పాడేరు వెళ్ళి లైనింగ్ పీస్ అయితే తీసుకొచ్చాను. ఇది హాఫ్ శారీ లాగా ఎందుకు నచ్చింది అనేసి అంటే కింద బార్డర్ ఉంది కదా, అది చాలా పెద్దగా ఉందన్నమాట, చాలా బాగుంది, నాకు నచ్చింది. కాబట్టి ఒక్కటైనా స్టిచ్ చేసుకొని చూద్దాము అని అనిపించింది. ఇంకో శారీ కూడా ఉంది పట్టు శారీ లాంటిది, అది కూడా ట్రై చేయాలి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అండి కట్టుకునేది కదా. అందుకే నేను కూడా డిసైడ్ అవ్వాను ఈ మధ్య కూడా, అదే అప్పుడప్పుడైనా శారీస్ అలాంటివి కట్టుకోవాలి అనేసి. ఇంతకు ముందు అయితే అస్సలు నచ్చేది కాదు, కానీ ఇప్పుడైతే నాకు ట్రెడిషనల్గా ఉండడానికి చాలా ఇష్టపడుతున్నాను అనమాట. అంటే ఇంతకు ముందేమి మోడర్న్గా లేనులేండి, కాకపోతే సింపుల్గా ఉండడం ఇష్టం. కాకపోతే ఈ మధ్య మారాలి, ఎప్పటికైనా ఒకేలా ఉంటే బాగోదు కదా. కాబట్టి ఈ మధ్య అయితే కొంచెం గట్టిగా ఫిక్స్ అవ్వాను, ట్రెడిషనల్గా ఉండాలి, మరీ అలా ఉండకూడదు అనేసి. కాబట్టి ఇప్పటి నుంచి అప్పుడప్పుడు శారీస్లోనైనా కనిపిద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈ చీర అయితే ఇప్పుడు నేను హాఫ్ శారీ స్టిచ్ చేసుకుంటాను, కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను. కానీ పర్టిక్యులర్గా ఏమి చెప్పట్లేదనమాట. ఎందుకంటే కొంతమందికి స్టిచ్చింగ్ నచ్చినా కూడా అందరూ ఇప్పుడు మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ స్టిచ్చింగ్ వచ్చి ఉండదు, నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి కొంతమందే చూడగలుగుతారు ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా. అలా అని చెప్పి నేనేమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కాకపోతే ఏదో అక్కడక్కడ మామూలుగా చెప్తాను. ఇది వచ్చేసి నేను ఇప్పుడు అది కొంచెం స్మూత్ శారీ లాంటిది కదా, కింద అది కొంచెం లెహంగా టైప్లో కొంచెం బుట్టగా రావాలి అనేసి అంటే ఏమంటారు లోపల can can ఏదో అంటారు కదా, అలాంటివి వేసుకోవాల్సి వస్తుంది బుట్టగా ఉండడానికి. మన దగ్గర అలాంటిది లేదు, అలాంటిది వేసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. కాబట్టి నేను ఈ లైనింగ్తోనే ఒక ప్లాన్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే హాఫ్ వరకు ఇప్పుడు మనం శారీ పెట్టి కొట్టేసుకుంటాం కదా లోపల లంగా, ఆ లంగాలాగా హాఫ్ వరకు స్టిచ్ చేసి ఆ కింద నుండి రౌండ్ షేప్లో ఈ ఏమంటారు కుర్చీలు వచ్చేలాగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఒక ఫ్రాక్ స్టిచ్ చేశాను కదా, ఏమంటారు దాన్ని,
ఫ్రిల్స్ వచ్చేసి వస్తాయి కదా స్టెప్ బై స్టెప్
స్టెప్ వస్తుంది కదా, అలా లోపల లోపల లైనింగ్ అయితే అలా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. సో కటింగ్ కూడా సేమ్ అలానే చేశాను. అలా చేస్తే ఏంటంటే మనకు క్లాత్ ఎక్కువ పడినా కూడా మనము can can వేసుకోకపోయినా అది కొంచెం బుట్టగా ఉండడం బట్టి పైన లెహెంగా కూడా కొంచెం బాగా కనిపిస్తుందని నేనైతే ఈ ప్లాన్ వేసాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, మరి ఎలా వస్తుందా ఏంటా అనుకుంటూ. ఇంకా ఫస్ట్ అయితే శారీ కూడా కట్ చేసుకున్నాను. ఓణి కోసం క్లాత్ తీసేసుకొని మిగతాదంతా లెహెంగా కోసం అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తాను. నాకు ఎలా ఉండాలంటే ఏదైనా స్టార్ట్ చేశాను అనుకోండి అది అప్పటికప్పుడు అయిపోవాలన్నమాట. అన్నీ అలానే అనుకుంటాం కానీ అది సాధ్యం కాదు. టైం ఉంటే చేసేసుకోవచ్చు, కాకపోతే కటింగ్ బేగా అయిపోయింది. ఒక్క ఏమంటారు అదే కాబట్టి లెహెంగా ఒక్కటే కాబట్టి, అదే కిందది ఒకటే కాబట్టి నేను వెంటనే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను చెప్పినట్టుగానే స్కర్ట్ కట్ చేశాను కదా, అదే లోన లైనింగు అదైతే స్టెప్ బై స్టెప్ అలా కుచ్చులు వేసుకుంటూ రౌండ్గా స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత అది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా మెయిన్ క్లాత్ ఉంటుంది కదా పైన లెహెంగా క్లాత్, అది కూడా సేమ్ చిన్న చిన్న కుచ్చులు పెట్టి స్టిచ్ చేసేసుకున్నాను. ఇది కుట్టడానికి చాలా టైమే పట్టింది కానీ నేను మీకు చూపించడానికి ఈజీగా చూపించేస్తున్నాను అనమాట. ఇది వీడియో ఎలా తీసుకోవాలో కూడా నాకు తెలియలేదు, అంటే దూరంగా తీసినా దగ్గరగా తీసినా అది ఫుల్గా కనిపించట్లేదు. ఇప్పుడు ఇది స్టిచ్ చేసాను కుర్చీలు అవి, కాకపోతే ఇప్పుడు పైన బెల్ట్ నెక్స్ట్ సైడ్ స్టిచ్చింగ్స్ వేయాలన్నమాట. ఇంకా అది స్టిచ్ చేసే లోపు అయితే లాస్య స్కూల్ నుండి కూడా వచ్చేసింది, హోంవర్క్ అయితే చేస్తుంది. దీని రైటింగ్ బాగుంటుంది, మామూలు వైట్ బుక్ వైట్ నోట్ బుక్స్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ రైటింగ్ అయితే చాలా బాగా రాస్తుంది అనమాట. లాస్ట్ ఇంకో విషయం ఏంటంటే డైరెక్ట్ అంగన్వాడీ నుండి చదువుకొని వెళ్ళింది కదా, ఇది ఎక్కడ వాళ్ళకన్నా వెనకబడిపోద్దేమో అంటే వాళ్ళు ఇప్పుడు లాస్ట్ క్లాస్మేట్స్ అయితే వాళ్ళు నర్సరీ ఎల్కేజీ చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, కాబట్టి ఇది వాళ్ళకన్నా వెనకబడిపోద్దేమో అనుకున్నాను. కానీ లేదు, వాళ్ళతో సమానంగా చదువు కానీ రాయడం కానీ బాగా రాస్తుందంట, బాగా చదువుతుందంట. టీచర్ మెచ్చుకున్నప్పుడల్లా ఇంటికి వచ్చి చెప్తుంటుంది అనమాట, అమ్మ నన్నేమో మెచ్చుకున్నారు వెరీ గుడ్ అని, మా ఫ్రెండ్స్నేమో తిడుతున్నారు మొద్దుల్లా తయారవ్వారనేసి అని టీచర్ మెచ్చుకున్నప్పుడల్లా వచ్చి ఇంటి దగ్గర చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా మా ఆయన అయితే తెగ మురిసిపోతుంటాడు, నేను కూడా ఆల్మోస్ట్. ఎందుకంటే అది అంగన్ అంగన్వాడిలోనైనా బాగా చదివేదిలేండి, ఏదో కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫాస్ట్గా వాళ్ళతో పాటు ఈక్వల్గా చదవగలుగుతుంది. ఇంక నేనైతే మొత్తం స్టిచ్ చేస్తాను అనమాట.
ఇంక
నేను లాస్ట్లో క్లియర్గా చూపిస్తాను. ఇది వీడియో ఎలా తీసినా ఫుల్గా కనిపించట్లేదు. ఈ వీడియో మూడు రోజులు మూడు డ్రెస్సులతో ఉంటుంది. సో కాబట్టి ఏదో కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. పూర్తిగా అయితే చూపించడం ట్రై చేస్తున్నాను. సో లా దూరం నుండి చూస్తే ఇలా ఉంటుంది అనమాట. బాగానే ఉంది, బాగానే సెట్ అయింది అని అనిపిస్తుంది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇది లెహెంగా సెట్ అయింది బాగానే, పర్లేదు. కొంచెం లాంగ్ అయింది ఏమో, నడిచేటప్పుడు ఈడ్చుకుంటూ నడవాల్సి వస్తుందో ఏంటో. హైట్ చూసుకోలేదు, నేను చేసిన మిస్టేక్ అదనమాట. ఇంకా అది వచ్చేసి హాఫ్ సారీ. స్టార్టింగ్లో ఒక బార్డర్ తీసాను కదా చీరది, ఆ బార్డర్ వచ్చేసి మళ్ళీ ఇలా అటాచ్ చేసి ఆ కొంగుకి అదే పౌట కొంగుకి నెక్స్ట్ మనం ఒక సైడ్ ఇలా దోపుకుంటాం కదా, దానికి రెండు వైపులా అటాచ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. కరెక్ట్గా సరిపోద్ది, సెట్ అయిపోయింది అని అనిపిస్తుంది. ఏమో మరి కట్టుకున్న తర్వాత చూడాలి. ఖచ్చితంగా ఆ రోజు అయితే ఫుల్ వీడియో మంచిగా వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తాను, అంటే నీట్గా మంచిగా మీకు అర్థమయ్యేటట్టు. ఆ రోజైతే శివరాత్రి రోజు వెళ్ళాలనుకొని ఇప్పటి నుండే ప్లానింగ్ చేసేస్తున్నాను అనమాట. ఈ లోపల లాస్ట్ కూడా ఒక మంచి
మంచి డ్రెస్ అయితే స్టిచ్ చేయాలి. మొన్న ఆన్లైన్లో మెటీరియల్ అయితే ఆర్డర్ పెట్టాను.
ఆన్లైన్లో అది వీలైతే షార్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. లెహంగా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బాయ్.